ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారదుని మాటలు విన్న కంసుడు కృష్ణ బలరాములను చంపివేయాలనే రహస్య సమాలోచన చేస్తాడు. అక్రూరుని పంపించి వెంటనే గోకులం వెళ్ళి నందుని ఇంట్లో పెరుగుతున్నటువంటి వసుదేవుని కుమారులైన కృష్ణ బలరాములతో, నీ మేనమామ కంసుడు పెద్ద ధనుర్యజ్ఞం చేయబోతున్నాడు, మీరు వెంటనే బయలుదేరండి అని చెప్పి రథంలో కూర్చోబెట్టుకుని తీసుకునిరా అని తను వారి సంహరణార్థం చేయబోయే పన్నాగాన్ని కూడా వినిపించాడు. అక్రూరుడు కృష్ణభక్తుడు, క్రూరత్వం తెలియనివాడు. కంస మహారాజా, నువ్వు నీ మృత్యు నివారణకు ఉపాయంగా చక్కగా పన్నాగం పన్నావు, కానీ ఫలం దైవాధీనం. నీ కోరిక సిద్ధించినా సిద్ధించకపోయినా సరే నువ్వు సమభావంతో మెలుగు. నేను కలగబోయే హర్ష విషాదాలను సమంగా భావించి నువ్వు అప్పగించినటువంటి కార్యాన్ని నెరవేర్చడానికి ప్రయత్నిస్తాను అని చెప్తాడు. ఆ రాత్రంతా కృష్ణ సందర్శనం వల్ల తనకు లభ్యం కాబోతున్న ఆనందంతో కృష్ణ ప్రేమ, కృష్ణలీలలు తలుచుకుంటూ తనతో కృష్ణుని మధుర భాషణం ఊహించుకుంటూ స్వాప్నికానందంలో తేలియాడిపోయాడు. మర్నాడు ఉదయమే ఏ విధమైన పుణ్యకర్మ ఆచరించానో కదా, ఏ తపస్సు నేను చేశానో, ఎవరికి ఏ దానం ఇచ్చానో, ఏ సత్కర్మ ఫలమో ఈనాడు నాకు కృష్ణ సందర్శనా భాగ్యం కలగబోతోంది అని సంభ్రమ ఆనందాలతో రథం ఎక్కాడు వ్రజపురానికి. శ్రీకృష్ణుని చరణకమలాలు దర్శించడం వల్ల నా పాపాలన్నీ నశిస్తాయి, తరించే శుభగడియ సమీపించింది అనుకుంటూ తాను శ్రీకృష్ణుని దర్శించగానే ఎలా నమస్కరిస్తాడో, కృష్ణుడు తనను ఎలా ఆదరిస్తాడో, ఎలా కౌగిలిలో చేర్చుకుని తనకు ఊరట కలిగిస్తాడో ఊహించుకుంటూ ప్రయాణం చేశాడు. ఇలా పవిత్రమైన భావాలతో వ్రజపురం చేరాడు అక్రూరుడు.
గోశాలలో కృష్ణ బలరాములను చూడగానే ఒక్క ఉదుటున రథం నుంచి దిగాడు. రామకృష్ణుల పాదాలపై పడిపోయాడు ప్రేమోన్మాదంలో. అక్రూరుడు కదిలిపోతుంటే ఆశ్రితవత్సలుడు కృష్ణ పరమాత్మ లేపి ఆలింగనం చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రయాణ బడలిక తీర్చి భోజనం చేయించి సత్కరించాడు. చిన్నపిల్లలు కూడా పొట్టన పెట్టుకునే ఆ కంసుని దగ్గర నువ్వెలా ఉంటున్నావయ్యా అని ప్రేమగా అడిగాడు, ఓదార్చాడు నందుడు అక్రూరుని. శ్రియశ్రీ సుస్మితాలోల శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వ విద్యానాం విష్ణవే జయమంగళం. శ్రీమద్భాగవతం దశమస్కంధం ముప్పై తొమ్మిదవ అధ్యాయం. గోపికల విరహబాధ, శ్రీకృష్ణాదుల మధుర ప్రయాణం. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్తున్నాడు. ఓ రాజా, అక్రూరుడి ప్రయాణ అలసట తీరిన తర్వాత శ్రీకృష్ణుడు ఆయనతో ఇలా చెప్పాడు. ఓ మహానుభావ, మీ జాతికి చెందిన బంధువులు కుశలంగానూ ఆరోగ్యంగానూ ఉన్నారు కదా? ఎవరికీ ఏమీ బాధలు లేవు కదా? మా మామ కంసుడు ఎలా ఉన్నాడు? మీరు మాకు దర్శనమిచ్చి మా పైన దయ చూపించారు. మీరు వస్తారని చాలా రోజులుగా అనుకుంటున్నాము. ఓ పూజ్యుడా, మీరు ఇక్కడికి రావడం ఎలా సంభవించింది చెప్పండి. శ్రీకృష్ణుడి మాటలు విని అక్రూరుడు మధురలోని విశేషాలన్నీ చెప్పాడు. కంసుడు యాదవులందరినీ శత్రువులుగా చూస్తున్నాడని, వసుదేవుడిని చంపాలనుకున్నాడని, ఇంకా ఏ ప్రయోజనంతో తనని దూతగా పంపించాడో, మరియు నారదముని కంసుడికి వసుదేవుడి పుత్రుడైన బలరామకృష్ణులు గోకులంలో నందరాజుంట పెరుగుతున్నారని చెప్పాడని అన్ని విషయాలు అక్రూరుడు పూసగుచ్చినట్లు చెప్పాడు. అతను చెప్పిన విషయాలు విని బలరామకృష్ణులు నవ్వుకున్నారు. తమ తండ్రి నందుడికి చెప్పారు. కంసుడి ఆజ్ఞను చెప్పారు. అప్పుడు నందుడు గోపకులకి ఇలా ఆజ్ఞ ఇచ్చాడు. పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవి సమకూర్చండి. బహుమానాలు తీసుకోండి. బండ్లని సమాయత్తం చేయండి. రేపు అందరం మధురా నగరానికి వెళ్ళి కంసుడికి సమర్పించి ఆయన చేసే మహోత్సవం చూద్దాం. అక్రూరుడు బలరామకృష్ణను మధురకు తీసుకువెళ్ళడానికి గోకులానికి వచ్చాడని తెలిసి గోపికలు చాలా వ్యధ చెందారు. చాలామంది గోపికలు ఈ వార్త విని తట్టుకోలేకపోయారు. వాళ్ళు విరహంతో బాధపడుతూ భగవంతుడిపైన తమ మనసును లగ్నం చేసి కళ్ళల్లోంచి అశ్రుబిందువులు రాలుతూ ఉండగా ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు.
ఓ విధాత, నల్లని ముంగురులతో కప్పబడిన ఆ శ్రీకృష్ణుని ముఖారవిందాన్ని కొద్దిసేపు మాత్రమే చూపించి మాకు మళ్ళీ కనుమరుగు చేస్తావా? ఇది నీకు న్యాయమా? నువ్వు దయలేని వాడవులా కనిపిస్తున్నావు. అక్రూరుడి వేషంలో నువ్వే వచ్చినట్టున్నావు. అందువల్ల నువ్వు చాలా క్రూరుడివి. అహో, శ్రీకృష్ణుడి ప్రేమ క్షణభంగురం కదా. ఎవరి కోసమైతే పిల్లా పాపలను, భర్తలన్నీ, తల్లిదండ్రులని వదిలిపెట్టి ఆయనకు దాసీలమయ్యామో, ఇప్పుడు ఆయన వల్లే దుఃఖం చెందుతున్నాం కదా. మాకు బాధ ఎందుకంటే ఆయన మాకేసి దృష్టి పెట్టి కనీసం చూడనైనా చూడటం లేదు. ఆయనకి ప్రతిరోజు కొత్త వాళ్లే ప్రియులుగా కనిపిస్తారు. ఓ సఖీ, గోవిందుడు తన తల్లిదండ్రుల అధీనంలోనే ఉంటాడు. అందుకనే తండ్రితో మధురకు వెళ్తున్నాడు. బహుశా మధురలో స్త్రీలు ఆ మన్మోహనుడైనటువంటి గోవిందుని చూసి మోహింపచేస్తారేమో, మోహించేస్తారేమో. ఆ స్త్రీలు సిగ్గుతో నిండిన చిరుమందహాసం చూసి వారి హావభావ విలాసాలతో ఆయన భ్రమపడిపోతే, తరువాత గ్రామవనితలమైన ఈ గోపికల ఇళ్ళకి ఎలా తిరిగి వస్తాడు? ఈ విధంగా క్రూరకర్మ చేసేవాడి పేరు అక్రూరుడు కాకుండా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి వాడు మాకు ప్రియాతి ప్రియమైన వాడిని మా కళ్ళకి దూరంగా తీసుకుని వెళ్ళిపోతున్నాడు. అరే, శ్రీకృష్ణుడు చాలా కఠినమైన మనసు కలవాడు. చూడండి, వెళ్ళి ఆ బండిలో కూర్చున్నాడు. అంతేకాదు, ఆ ఎద్దుబండి కూడా వెంట వెంటనే పోదామని తొందరపడిపోతోంది. మాకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని చూసి ఏ వృద్ధుడు ఆయనను వెళ్ళవద్దని వారించడం లేదు ఈ వ్రజపురంలో. ఈ సమయంలో అకస్మాత్తుగా పిడుగులాంటి అపశకున సూచన ఉంటే బావుండును. ఆ కారణంగానైనా శ్రీకృష్ణుడు ప్రయాణం ఆపుకుంటాడు. అయ్యో, ఈరోజు దేవుడు కూడా మనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. మనందరం ఆయన రథం ముందు పడిపోయి మీరు వెళ్ళేటట్లయితే మా శరీరాలపై నుంచి ఈ చక్రాలు పోనివ్వండి అని చెప్దామా? అయ్యో, రాసక్రీడలో శ్రీకృష్ణ భగవానుని ప్రేమ నిండిన అందమైన ఆలింగనం మొదలైన సుఖాలను వదిలి మనం క్షణం మాత్రమేనా ఉండగలమా? ఓ రాజా, ఈ విధంగా గోపికలు మాట్లాడుకుంటూ అత్యంత విరహంతో సిగ్గును వదిలి ఓ గోవింద, ఓ దామోదర, ఓ కృష్ణ అని పిలుస్తూ బిగ్గరగా రోదించసాగారు. వాళ్ళు, ఓ వాసుదేవా, మేము అవలలం, నీకు చేసిన ఏ అపరాధం కారణంగా మమ్మల్ని వదిలి వెళ్తున్నావు అని అడగసాగారు. సూర్యోదయం అయిన వెంటనే ఆ గోపికలు రోదిస్తూ ఉండగానే అక్రూరుడు ప్రాతఃసంధ్యావందనం చేసి తన రథాన్ని కదిలించాడు.
తర్వాత నందుడు మొదలైన గోపకులు, గోపబాలురు పాలు, పెరుగు, వెన్న నిండినటువంటి కుండలను ఇంకా చాలా బహుమానాలను తీసుకుని ఎడ్ల బళ్లలో కూర్చుని శ్రీకృష్ణుని వెనకాలే బయలుదేరారు. ఆ సమయంలో శ్రీకృష్ణుని పైన మోహావేశంతో ఉన్న గోపికలతో శ్రీకృష్ణుడు, ఓ ప్రియులారా, నేను తొందరగానే తిరిగి వస్తాను కదా, కలవరపడకండి, తిరిగి ఇళ్లకు వెళ్ళండి అని వారికి ధైర్యం చెప్పాడు. ఎప్పటి వరకు వెళ్తున్న వారి బళ్ళకి కట్టిన జెండాలు, రేగుతున్న ధూళి కనిపిస్తూ ఉన్నాయో గోపికలు ఆ గోవిందుడిలో తమ మనసును లగ్నం చేసి బొమ్మలలాగా అప్పటి వరకు నిల్చుని చూస్తూ ఉండిపోయారు. కానీ వారు గోవిందుడు తిరిగి రాడు అని తెలుసుకుని అప్పుడు ఆయన తిరిగి వస్తాడనే ఆశ వదులుకొని తమ ఇళ్ళకి తిరిగి వెళ్ళారు. తరువాత వారు ఏమో ఎప్పటికైనా తిరిగి వస్తాడేమో అనుకుని శోకాన్ని, సంకోచాన్ని వదిలి తమ ప్రియతముడైనటువంటి వాసుదేవుని తలుచుకుంటూ ఆయన చేసిన లీలలు పాటలుగా పాడుకుంటూ రోజులు గడపసాగారు. వాయువేగంతో వెళ్లే రథంపైన పయనిస్తూ బలరామకృష్ణులు అక్రూరుడు మొదలైన వారితో కలిసి యమునా తీరానికి చేరి రథాలు దిగి యమునా నదిలో కాళ్ళు చేతులు కడుక్కుని ఆ నదిలోని నిర్మలమైన జలాన్ని సేవించారు. ఆ తరువాత బలరాముడితో సహా చెట్ల నీడల్లో ఆపిన బళ్లలో ఎక్కి కూర్చున్నారు. వారి దగ్గర అనుజ్ఞ తీసుకుని అక్రూరుడు యమునా నదిలోని గుండంలో స్నానం చేసి ఆ జలంలోనే ఉండి గాయత్రి జపిస్తుండగా ఎదురుగుండా శ్రీకృష్ణుణ్ణి బలరాముడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, వీరిని రథంలో కూర్చోబెట్టి వచ్చాను కదా, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చారు? రథం దిగిరాలేదు, మరి ఎలా వచ్చారు అని ఆలోచిస్తూ నీటి నుండి బయటకు వచ్చి చూసేసరికి వారిద్దరూ రథంలోనే ఉన్నట్లు కనిపించారు. అప్పుడు అక్రూరుడు ఈ అన్నదమ్ములిద్దరూ నీటిలో నాకు ఎలా కనిపించారు అనే ఆలోచనలో పడ్డాడు. ఇలా ఆలోచించి మళ్ళీ నీటిలోకి దూకగానే అతనికి వెంటనే ఆ నీటిలో సిద్ధులు, చారణులు, గంధర్వులు, దేవతానర్తకులు అందరూ శిరస్సు వంచి ఎవరి స్తుతి చేస్తున్నారో ఆ ఆదిశేషుడు కనిపించాడు. ఆ తరువాత నాలుగు భుజాలలో పద్మాలు, శంఖము, చక్రము, గద ధరించి వక్షస్థలంలో భృగులత చిహ్నంతో శోభిల్లుతున్న కౌస్తుభమణితో ఉన్న వనమాల ధరించిన సునంద నంద మొదలైన ముఖ్య పార్షదులతో ఇంకా సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు, బ్రహ్మ, శివుడు, ఇంకా బ్రాహ్మణోత్తములైన మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, భృగువు, వశిష్ఠుడు, దక్షుడు అనే తొమ్మిది మంది మునులు, ఇంకా ప్రహ్లాదుడు, నారదుడు, వసువు మొదలైన భగవద్భక్తులు స్తుతిస్తూ ఉంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ఆయన దర్శించి అత్యంత ప్రసన్నుడై పరమభక్తితో రోమాంచితుడై శ్రీహరిపైన ప్రేమభరితమైన భక్తితో పరవశించిన ఆయన కళ్ళు అశ్రువులతో నిండిపోయాయి. అప్పుడు అక్రూరుడు సత్వగుణాన్ని ఆశ్రయించి ధైర్యంతో శిరస్సు వంచి ఆ ఆదిపురుషుడికి ప్రణామం చేసి చేతులు జోడించి గద్గద స్వరంతో మెల్లమెల్లగా ఆయనని స్తుతించసాగాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని నలభైవ అధ్యాయం అక్రూరుడు శ్రీకృష్ణుని స్తుతించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.